T20 NEWS కి స్వాగతం. పూడూరు మండల్ మిర్జాపూర్ గ్రామంలో ఎస్ఆర్ మైనింగ్ శ్యామలారాణి అక్రమ మైనింగ్ వెంటనే ఆపాలని సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు వెంకట్రాములు డిమాండ్. వికారాబాద్ జిల్లా పూడూరు మండలం మిర్జాపూర్ సర్వే నంబర్ 41 ప్రభుత్వ భూమి. అప్పటి ప్రభుత్వం భూమి లేని మైనారిటీ పేదలకు అప్పుడున్న ప్రభుత్వం 14 ఎకరాల భూమి 6 కుటుంబాలకు ఇవ్వటం జరిగింది. రషీద్, రుక్మదీన్, రహీం, హన్వర్బీ, హమీనాబీ, సుల్తానా వీరికి ప్రభుత్వం 1995లో అప్పట్లో వీరికి పట్టా, పాస్బుక్, తెలంగాణ గవర్నమెంట్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బుక్కులు కూడా ఉన్నాయి. వీరే గత తాతల ముత్తాతల నుంచి 90 సంవత్సరాల నుంచి సాగులో క్రాసులో ఉన్నారు. అయితే 1995 పట్టా అయింది. ఇటు భూమిలో ప్రస్తుతం కంది, పుండి, మామిడి, వరి పంటలు, పూల తోటలలో కూరగాయలు, కోల్డ్ ఫామ్ను ఇటు భూమిపై ఈ కుటుంబాలు ఆధారపడి జీవిస్తున్నారు. ఇటు భూమిని ఫిబ్రవరిలో 2024లో ఎస్ఆర్ మైనింగ్ అక్రమంగా పట్టా ఉన్న భూమిని 2 ఎకరాలను మైనింగ్ తోవడం జరిగింది. పలుసార్లు ఎంఆర్ఓ, ఆర్డీఓ, కలెక్టర్లకు పలుసార్లు వినతి పత్రాలు ఇచ్చినా ఎలాంటి ఉపయోగం జరగలేదు. రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి, పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి జోక్యం చేసుకుని పేదలు తీస్తున్న మైనింగ్ ను వెంటనే ఆపాలని సిపిఎం వికారాబాద్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఆర్ మైపాల్ డిమాండ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు పి రామకృష్ణ, సత్యనారాయణ, సుదర్శన్, అక్బర్, శ్రీను నాయక్, తేజ, భూ బాధితులు తదితరులు పాల్గొన్నారు.
సంబంధించినటువంటి ఈ భూమికి సంబంధించి ప్రభుత్వం గతంలో 70 సంవత్సరాల కిందట ఈ భూమి ఇచ్చినటువంటి పరిస్థితి. అప్పుడు నిజాం కాలంలో ఉన్నటువంటి అప్పటి నుంచి గిట్టంగా ఈ భూమికి శిస్తు కట్టున్నటువంటి పరిస్థితి గిట్టంగా ఈ సర్వే నెంబర్ ఉన్నటువంటి 41 సర్వే నెంబర్ ఉన్నటువంటి నైజాం కాలం నుంచి గిట్టంగా రసీదులు కట్టినటువంటి పరిస్థితి గిట్టంగా ఇక్కడ ఉంది. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ యంత్రాంగం అధికారులు కుమ్మక్కై ఈరోజు భూబాధితులను బాధ పెట్టి ఈరోజు రాజ్యాంగబద్ధంగా చట్టానికి విరుద్ధంగా వీరిపైన చర్యలు తీసుకుంటూ భూమి మీదకి రానియకుండా ఇది మా మైనింగ్ కండి అని చెప్పేసి అనేకమైనటువంటి ఒత్తిడులు తెచ్చి ఈరోజు పోలీసు వ్యవస్థను అడ్డం పెట్టుకొని ఈరోజు ఈ మైనింగ్ ఎస్ఆర్ మైనింగ్ సంబంధించి వీళ్ళు ఇష్టం వచ్చినట్టుగా చేస్తున్నటువంటి పరిస్థితి గిట్టంగా ఇక్కడ పూడూరు మండలం మీర్జాపూర్ గ్రామంలో జరుగుతూ ఉన్నది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ కానీ ఆర్డీఓ కానీ వెంటనే స్పందించి ఇవి పంట చేసుకున్నటువంటి పొలాలు ఇప్పుడు మైనింగ్ తవ్వుకోవడానికి గవర్నమెంట్ ఆ పర్మిషన్కి సంబంధించి వేస్తుందంటే గుట్టల భూములు ఇస్తారు, అట్నే వాగుల భూములు ఇస్తారు, రాళ్ళ భూములు ఇస్తారు. కానీ ఇది రాళ్ళు గుట్టలు లేనటువంటి భూమి. ఇక్కడనే కరిగడ వేస్తుర్రు, కంది పంట వేసిర్రు, కూరగాయలు వేసిర్రు, ఇవన్నిటి గిట్టంగా ఉన్నది. అంటే 50 సంవత్సరాల కింద తవ్వుకున్నటువంటి బావి గిట్టంగా ఉన్నది. ఆ బావితోటి గిట్టంగా ఆ నీళ్ళ పారకం ఎంత గిట్టంగా చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ భూమి మీద 13 ఎకరాల భూమి, ఈ భూమి మీద దాదాపు ఒక 30 మంది దీని మీద జీవనోపాధి జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దీని మీద విచ్చలవిడిగా ఇష్టానుసారంగా ఈరోజు మైనింగ్ను ఇష్టం వచ్చినట్టు తవ్వుకోవడం కోసం అవకాశం ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే ఈ ఎస్ఆర్ మైనింగ్ పైన చట్టపరమైన చర్యలు తీసుకొని ఆ మైనింగ్ ఆపాలని చెప్పేసి సిపిఎం పార్టీకి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో మొత్తం పెద్ద ఎత్తున ఈరోజు కలెక్టరేట్ కానీ ఈరోజు మైనింగ్ ఆఫీస్ కానీ గిట్టంగా ముట్టడించడం కోసం సిపిఎం పార్టీకి సిద్ధంగా ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే రైతులు ఉన్నారో ఈ రైతులు పండిస్తున్నటువంటి పంట ఇది నిజము. ఇక్కడ వచ్చినటువంటి అధికారులు కానీ ఇక్కడ వచ్చినటువంటి కలెక్టర్ కానీ ఇక్కడనే ఈ మామిడి తోటలు వేసుకోవడం జరిగింది. ఇక్కడ కంది పంటలు, వరి పంటలు గిట్టంగా వేసుకోవడం కూడా జరుగుతుంది. ఇక్కడ పక్కనటువంటి పట్ట భూములు గిట్టంగా తోవడం కోసం గిట్టంగా ప్రయత్నం జరుగుతూ ఉన్నారు. కాబట్టి వెంటనే కలెక్టర్ గారు స్పందించి ముచ్చట్లు చెప్పకుండా వచ్చి స్పందించి దీన్ని ఇమీడియట్లీ ఈ మైనింగ్ ఆపాలని చెప్పేసి సిపిఎం పార్టీకి డిమాండ్ చేస్తా ఉన్నాం.